నేను దీన్ని ఇంత ముందుకు 5 డీడీలు తీయడం జరిగినది. నాకు అది డ్రిప్ ద్వారా రావడం లేదు. అందు కారణంగా దీన్ని మళ్ళీ చూడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వాళ్ళు ఇచ్చితే దీన్ని 48 లక్షలు కొనుగోలు చేసి నేను నడుపుతున్నా. ఎక్సైజ్ వాళ్ళు చాలా ఇబ్బందికరంగా నన్ను పెట్టడం వలన నేను ఈరోజు దీన్ని షాపుని వాళ్ళు కేసులు పెడతాం అది ఇది వలన నేను దీన్ని వదులుకుంటా వాళ్ళకు డబ్బులు ఇవ్వలేను. ఇంతవరకు ఇచ్చిన డబ్బులు ఇది వాళ్ళు చేసిన ఇబ్బందికి నేను చాలా ఒక ఇబ్బంది పడుతున్నాను. వాళ్ళ పై వాళ్ళకు కూడా ఎన్నిసార్లు చెప్పాలనేది మాకు అర్థం కాక ఎవరికనేది నేను మీడియా మిత్రుల ద్వారానే మీకు తెలపరుచుకుంటూ నా షాప్ ఈ రోజుతో నేను బంద్ చేస్తున్నా. ఇది
మూసేయడానికి కారణం?
కారణము ఇదే, ఈ ఎక్సైజ్ వరలక్ష్మి గారు నాకు టార్చర్ పెట్టి మేము ఏం కావాలంటే నీ కావాలంటే ఇస్తాం, ఏమైనా లేనిపోని కేసులు పెడతాము అని మమ్మల్ని చాలా ఇబ్బందిగా ఇంత ఇబ్బంది పెడతారని నా జీవితంలో ఎక్కడ కూడా అనుకోలేదు ఇట ఇంత విధంగా. అందుకే నాకు ఈ షాపు వలన ఈ వ్యవసాయం చేసుకొని బతుకుదామనే ఉద్దేశంతోనే నేను బాగా చిన్న వ్యాపారానైనా పాల వ్యాపారానైనా చాలా పద్ధతిగా చేసుకొని ఈ Bethamcherla ప్రజలని ఎంతోగా నా మీద చేసుకున్నాము. తర్వాత స్వీట్ అంగడి కూడా 1999 నుండి 2017 వరకు చాలా తక్కువ రేట్లతో చాలా నాణ్యతమైన స్వీట్ ఇచ్చిన రోజుల్లో మన ప్రెసిడెంట్ పట్టణ ప్రజలకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు కూడా నేను ఈ గంట కూడా వ్యవసాయంలో 100% వ్యవసాయం చేయగలుగుతున్నాను.
ఇప్పటి వరకు ఎక్సైజ్ అధికారులకు ఎంత మామూలు ఇచ్చినారు?
20 లక్షలు దాదాపులు ఇచ్చినాము.
ఇప్పుడు మళ్ళీ డిమాండ్ చేస్తుందా?
ఇప్పుడు మళ్ళీ 5 లక్షలు డిమాండ్ అంటే ఎక్కడి నుండి తెచ్చి ఇవ్వాలా?
దానికోసమని నువ్వు బంద్ చేస్తున్నావు.
నేను బంద్ చేసి ఇంకా మేము వీటికి చాలని నేను బంద్ చేస్తున్నా. ఉన్నత స్థాయి అధికారులకు వాళ్ళే 5 లక్షలు డీడీ బారు డీడీలు కట్టి చేయాలని గొంతు కోయడానికి తీసుకుపోయి 5 సీఏలను తోలుకొచ్చి ఇలా మా మీద పెట్టి అప్పుడప్పుడే పెట్టినారు. ఇంకా పై అధికారులు ఇంకా వాళ్ళ కాడికి పై అధికారులు నాకు తెలియదు. నేను చదువుకునే 7th క్లాస్కు నాకు ఇంతకాడికి లోక జ్ఞానం తెలుసు. ఇంకా ఈడ మీ మీడియా ముందుకు వచ్చి చెప్పుకొని నా బాధ ఇది ఏమన్నా మళ్ళీ రేపు లేనిపోని కేసులు పెడతారన్న భయంతో మిమ్మల్ని పిల్లం పోయింది. లేకపోతే బీగాలు వేసుకుంటే వాళ్ళు ఇంట్లోకి వచ్చి గుంజుకుపోయి మళ్ళీ కూడా ఏదైనా చేస్తారనే భయంతోనే మిమ్మల్ని మీడియా ముందుకు నా షాప్ని ఇప్పుడు క్లోజ్ చేస్తున్నాను.